హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నానంటే అది మీ సపోర్ట్ ద్వారా సాధ్యమైందండి. ఇంకొకటి ఫ్రెండ్స్, ముఖ్యమైన విషయం ఇంకొకటి, ఈ యొక్క నేను యూట్యూబ్ ఛానల్ ఈరోజు నేను ఉపయోగిస్తున్నానంటే నా మిత్రుడు శ్రీహరి మిత్రుడు ఈరోజు మన మధ్యలో లేడు, మా మధ్యలో లేడు కాబట్టి నాకు చాలా బాధాకరంగా ఉంది. అలాగే ఫ్రెండ్స్, తను ఎక్కడ ఉన్నా కానీ తన ఆత్మకు శాంతి చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్ ఉండేది కాదు, మన ఛానల్ అసలు పెట్టే ఆలోచన లేకుండే నాకు యూట్యూబ్ ఛానల్. తను సపోర్ట్ చేసి, అన్న నువ్వు మంచి వర్క్ చేస్తావు, నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టు, నువ్వు వెల్డింగ్ వర్క్ చేస్తావు అని చెప్తే తను సపోర్ట్ చేయడం వల్ల తను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఇన్స్టాల్ చేయడం జరిగింది, నా పేరు మీద పెట్టడం జరిగింది. తర్వాత ఈ యొక్క ఎడిటింగ్ అనేది తనే నాకు చెప్పాడు స్వయంగా దగ్గరుండి. ఒక త్రీ ఫోర్ మంత్స్ దాకా నాకు అసలు యూట్యూబ్ ఎలా వాడాలని తెలియదు, అలాంటిది అతను చెప్పాడు. నేను యూట్యూబ్ ఈరోజు యూట్యూబ్లో ఈ స్థాయికి వచ్చానంటే అది మీ సపోర్ట్ ద్వారా వచ్చాను. అలాగే తను నాకు ఈ ఛానల్ పెట్టడం వల్ల నాకు ఈ యొక్క ఈరోజు ఈ యొక్క అందరి అభిమానం ఆదరణ దొరికింది. నేను నా వంతు కష్టపడుతున్నాను, అయినప్పటికీ మీ సపోర్ట్ ద్వారా అయితే ఇంత స్థాయికి వచ్చాను. మనకు యూట్యూబ్ నుంచి రెండు మూడు సార్లు డబ్బులు వచ్చాయి, అన్న అన్నదాన కార్యక్రమం చేయించాను. నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి సపోర్ట్ చేశాడు కాబట్టి మన శ్రీహరి నా ఫ్రెండ్ ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చాను. సో నాకు చాలా ఆనందంగా ఉంది. నలుగురి ఆకలి తీరుతుంది. అన్నదాన కార్యక్రమం చేయడం నాలుగోసారి. ఈ నాలుగోసారి చేస్తున్నాను ఎందుకంటే ప్రేమ అనేది మనకు వీళ్ళు ఇచ్చే దీవెన ద్వారా దొరుకుతుంది అని ఒక మనసులో అనిపిస్తుంటుంది ఎప్పుడు. అలాగే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం జరిపిస్తున్నా అంటే అన్నదాన కార్యక్రమం అది మీ సపోర్ట్ ద్వారా సాధ్యమైందండి. అందరికీ thank you so much అండి. ఈరోజు సో హ్యాపీ, నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమం ఇంత విజయవంతంగా జరిగిందంటే అది మీరు సపోర్ట్ చేయడం వల్ల, అలాగే నా మిత్రుడు నాకు యూట్యూబ్ పెట్టడం వల్ల, నా మిత్రుడు శ్రీహరి ఈరోజు లేడర్ మధ్యలో ఎక్కడ ఉన్నా కానీ ఆత్మకు శాంతి చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you so much అండి. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఒక ఆశ్రమం అడ్రస్ అనేది చివరిలో ఇస్తాను, తప్పకుండా మీ వంతు సాయం మీరు కూడా చేయాలని కోరుకుంటున్నాను. ఆశ్రమం అడ్రస్ వచ్చేసి ఫ్రెండ్స్, ఆశ్రమం శ్రీ గాయత్రి విశ్వకర్మ అనాథ ఆశ్రమం, వెల్ఫేర్ సొసైటీ, తారక రామనగర్, ధరూర్, జగిత్యాల్. ఫ్రెండ్స్, మీ వంతు సాయం చేయాలని కోరుకుంటున్నాను. వీడియో అందరికీ చాలా షేర్ చేయండి. Thank you so much అందరికీ.